చీలి అంటే ఈ ప్రపంచపు చివరి భాగం అని అర్థం. ప్రస్తుతం మార్స్ పై తిరుగాడుతున్న రోవర్లను ఇక్కడి అటకామా డిజర్ట్ లోనే టెస్ట్ చేశారు. ఎందుకంటే మార్స్ పై ఉన్న పరిస్థితులే ఇక్కడ ఉంటాయి కాబట్టి. ప్రపంచంలోనే అతి ప్రాచీనమైన mummy ఇక్కడి కామెరోనస్ వ్యాలీలో దొరికింది. ఇది 5050 BC నాటిది. చీలీ నేషనల్ వైన్ కార్మెనేర్. బోర్డెక్స్ లో పుట్టిన ఈ వైన్ 1800లో ఇక్కడికి వచ్చింది. ప్రపంచం మొత్తం మీద ఉత్పత్తి అయ్యే ఆలుగడ్డలు 90% ఇక్కడే ఉత్పత్తి అవుతాయి. చీలీ నియంత పినోచెట్ 12 సంవత్సరాల పాటు తన సైన్యంచే నిర్మించిన అందమైన హైవే ఈ దేశంలోనే ఉంది. ఇది ఈ దేశంలోని మారుమూల ప్రాంతాలను కలుపుతుంది. దక్షిణ అమెరికాలోని అతి ఎత్తైన building the Grand Torre building. ఇది రాజధాని శాంటియాగోలో ఉంది. 1960లో ఇక్కడ సంభవించిన భూకంపం ప్రపంచంలోని అతిపెద్దది. రిక్టర్ స్కేల్ పై 9.5గా నమోదైన ఈ భూకంపం 13 నిమిషాల పాటు భూమిని కంపింపజేస్తూనే ఉంది. ఈ భూకంప ఫలితంగా 6000 మంది చనిపోయారు. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన అగ్నిపర్వతం ఓజోస్ డెల్ సాలడో ఇక్కడే ఉంది. ఈ దేశానికి చెందిన easter island లో 9000 రాతి బొమ్మలు యునెస్కో గుర్తింపు పొందాయి. రాంపైను తెగ ప్రజలు తమ పూర్వీకులకు నివాళిగా వీటిని చెక్కారు.